Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మరి కేఆర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేఆర్ mentorship గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. కేఆర్ జనరల్ గ్రూప్స్లో కూడా గ్రూప్ లింక్స్ షేర్ చేయడం జరుగుతుంది, వాటి ద్వారా జాయిన్ అవ్వండి. ఇది చాలా కీలకమైన సమయం. రానున్న ఈ సిక్స్ మంత్స్ మీ పిల్లలకి పూర్తిగా గైడెన్స్ అందించి ఒక ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీట్ వచ్చేంత వరకు కూడా మీరు దీన్ని ఫాలో అవ్వండి. చాలామంది పేరెంట్స్ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. మన గత రెండు మూడు సంవత్సరాలుగా ఎంతోమంది పేరెంట్స్ వారి పిల్లల కోసం పూర్తిగా టైం కేటాయించి గతంలో వారి పిల్లలు ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో సక్సెస్ అయ్యేంత వరకు కూడా కంప్లీట్గా వారు కోఆపరేట్ చేశారు. అంటే అది తప్పకుండా అవసరం, మన పిల్లల కోసం మనం చేసుకోవాల్సిన అవసరం. మరి ఈరోజు మన అంశం ఏంటంటే జేఈకి ఎంసెట్కు కొంత డిఫరెన్స్. అంటే చాలామంది ఎంసెట్ స్థాయిని తక్కువ అంచనా వేస్తాం మనం. డెఫినెట్గా జేఈ లాంటి ఎక్స్ట్రాడినరీ ఎగ్జామ్ లేదా వాటితో పోల్చినప్పుడు ఎంసెట్ స్థాయి తక్కువే కాదనలేం. కానీ జేఈ ఎంసెట్ రెండింటిని కనుక మనం పోల్చినప్పుడు ఎంసెట్లో సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. మరి జేఈలో సక్సెస్ రేటు చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో చాలా కఠినమైన పరీక్ష కావచ్చు, మరియు దాని యొక్క సిలబస్ పరిధి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. నేషనల్ ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవాల్సి ఉంటుంది. వివిధ మెటీరియల్ తీసి అప్లికేషన్ మెథడ్లో, కాన్సెప్ట్ మెథడ్లో మనం చదవాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఎంసెట్కి వచ్చేసరికి మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఓన్లీ స్టేట్ సిలబస్ మనకి ఇక్కడ ఉంటుంది. మరి ఆ స్టేట్ సిలబస్ తరువుగా చూస్తే సరిపోతుంది. మళ్ళీ మనకు జేఈ మెయిన్స్లో నెగటివ్ మార్కింగ్ విధానం ఉంది. దీని ద్వారా మనం చాలా వరకు సరైన క్వశ్చన్స్ చేసినా కూడా మళ్ళీ కొన్ని నెగటివ్ చేయడం వల్ల మన యొక్క పర్సంటేజ్ ర్యాంక్ అనేది పడిపోతూ ఉంది. బట్ ఎంసెట్కి వచ్చేసరికి మీకు ఇక్కడ నెగటివ్ మార్కింగ్ విధానం లేదు. అంటే విద్యార్థికి కొన్ని క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా చేయగలిగిన, మిగతా క్వశ్చన్స్ కొంత ఎక్స్పెక్ట్ చేయగలిగిన కొన్ని మార్క్స్ ఇంక్రీజ్ కావడం ద్వారా విద్యార్థి డెఫినెట్గా బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. మరి మనకు జనరల్గా జేఈలో సక్సెస్ కాకపోతే ఎంసెట్లో సక్సెస్ అయ్యాడు అనుకోండి, జస్ట్ ఒక టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ కనుక విద్యార్థి సాధించగలిగినట్లయితే విద్యార్థి హాయిగా టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ సీట్ వస్తుంది. విద్యార్థి వితౌట్ ఫీ చదవగలుగుతాడు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్తో. మళ్ళీ ఆర్థిక భారం కూడా పెద్దగా ఉండదు. మరి ఆల్మోస్ట్ ఈ టాప్ కాలేజ్ యొక్క స్థాయి కూడా పర్వాలేదు మిగతా విద్యా సంస్థలతో పోల్చుకున్న మన Telangana top education institutions engineering college ప్రధానంగా మంచి పర్ఫార్మెన్స్ కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు అట్లీస్ట్ మీ పిల్లలకి ఒక తెలంగాణ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చిన, అంటే అట్లీస్ట్ టెన్ కే లోపు ర్యాంక్ కనుక మీ పిల్లలు సాధించగలిగిన మీరు సాటిస్ఫై అవ్వచ్చు. మరి జేఈకి ఖచ్చితంగా ప్రయత్నించాలి, దాంట్లో ఎట్టి పరిస్థితులు వెనకడుగు వేయొద్దు. మీరు ఎంత JEE కోసం ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎంసెట్ కూడా మీకు అంత సులభం అవుతుంది. ఎందుకంటే జేఈలో మనం కొంత డెప్త్గా మన యొక్క ప్రిపరేషన్ ఉంటుంది. అది సేమ్ ఎంసెట్కి వచ్చేసరికి మనకి ఇక్కడ ప్రిపరేషన్ ఈజీ అవుతుంది. మనం ఆ లెవెల్లో చదివిన వారికి ఇక్కడ ఎంసెట్లో కొంత ఈజీగా చేయగలగడానికి అవకాశం ఉంటుంది. అంటే కంప్లీట్గా JEE పక్కకు పెట్టి ఎంసెట్కి ఇప్పుడే కూర్చోమని చెప్పట్లేదు. జేఈకి ప్రిపేర్ అవ్వండి, అట్లీస్ట్ సెషన్ వన్ వరకు మీరు టైం కేటాయించి ఒక ప్రయత్నం చేయండి. లేదు చాలా మన పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా లేదు జేఈలో అనుకున్నప్పుడు మీకు ఎంసెట్కు at least three to four months మీరు ఎంసెట్కు సీరియస్గా చదివిన హండ్రెడ్ పర్సెంట్ మీకు top five to ten thousand లోపే ర్యాంకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా వరకు గతంలో సాధించారు. దీనికి షార్ట్ టర్మ్ కోచింగ్ కానీ లేదా ఆన్లైన్ కోచింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. ఉన్న షార్ట్ టైంలో పర్ఫెక్ట్గా మనం చదివితే మీరు జేఈలో సక్సెస్ కావాలి, ఎంసెట్లో ఈజీగా సక్సెస్ కావచ్చు. ఇది జేఈలో సక్సెస్ రేటు తగ్గడానికి ఎంసెట్లో పెరగడానికి ఉన్న కొంత తేడా తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని వీడియోస్ మీకు ఈ అంశాలపై అందించడం జరుగుతుంది. Thank you.